అవినీతి రాజ్యమేలుతుంది, నిజమైన మంచి తొక్కబడుతుంది. తప్పుడు కుల ధృవీకరణ పత్రాలతో ఉద్యోగాలు సంపాదించిన నకిలీ ఉద్యోగస్తులు రాజ్యమేలుతున్నారు. నిజాయితీగా పనిచేస్తూ అన్ని అర్హత కలిగిన ఉద్యోగి తొక్కబడుతున్నాడు. న్యాయస్థానాల కళ్ళు కప్పి అధికారులకు లంచాలు ముట్ట చెప్పి రాజ్యాంగాన్నే తప్పుదోవ పట్టిస్తున్న అవినీతి పరుల ఉద్యోగుల గుండెల్లో డమరుకం మోగిస్తున్న నంద్యాల జిల్లా కె సతీష్ కుమార్. సమాచార హక్కు చట్టంతో అవినీతి పరుల ఇల్లీగల్ దందా, దొంగ సర్టిఫికెట్లు, కోట్లాన కోట్లు పడిగలెత్తిన ఆస్తులని ప్రజల ముందుకు తీసుకొస్తున్నాడు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ఆశయాలను అనుసరిస్తూ కె సతీష్ కుమార్ పోరాడుతూనే ఉన్నాడు. మంచి కోసం నిరంతరం పోరాడుతూ న్యాయాన్ని బతికియాలని ఎదురులేని మనిషిగా ముందుకు కొనసాగుతున్నాడు. అతను గతంలో జమాన్గా పనిచేశాడు. తర్వాత టీచర్గా కొనసాగాడు. అతన్ని ఓర్చలేకపోయారు. అతనిపై కేసులు పెట్టారు. అతన్ని సస్పెండ్ చేశారు. న్యాయం అడిగినందుకు అతనిపై కేసులు పెట్టి అతన్ని సస్పెండ్ చేశారు. కానీ సమాచార హక్కు చట్టం ప్రకారం అతను చేసే ధర్మం, న్యాయం కోసం పోరాడే తీరు అతన్ని చూస్తే నిజమైన భారతమాత ముద్దుబిడ్డగా కె సతీష్ కుమార్ని
ఫేక్ అని కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అనురాధ మేడం గారు విచారణ చేయగా ఈ యొక్క T Nagabhaskar government high school ఆత్మకూరులో చదివినట్లు, అక్కడ టీసీ తీసుకున్నట్లు కూడా రికార్డులో ఉంది. అదే విద్యార్థి ఆత్మకూరులోనే సత్యవాణి విద్యామందిర్లో ఏ విధంగా చదువుతాడు 1 నుంచి 8 వరకు అని, ఇది తప్పు కాబట్టి ఇతని మీద చర్యలు తీసుకోవాలి. మరి అంతేకాకుండా ఫిర్యాదు చేసిన స్వర్ణలత కూడా పారుమంచాల్లో తన యొక్క మార్కుల్లో రిజిస్టర్లో స్కూల్లో ట్యాంపర్ చేశారని కూడా రిపోర్ట్ రాయడం జరిగింది. ఆ రిపోర్ట్లో భాగంగా ఈమె కూడా అనర్హురాలని వారు యొక్క తన నివేదికలో పేర్కొనడం జరిగింది.
మరి అంతేకాకుండా ఈ యొక్క పారుమంచాల హెచ్ఎం సిబ్బంది, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆత్మకూరు హెచ్ఎం సిబ్బందిపై కూడా చర్యలు తీసుకోవాలని ఈ యొక్క రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. Satyavani English medium school, Satyavani Vidyamandir high school Atmakur లో ముగ్గురు విద్యార్థులు, ద్వారకామాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఒక విద్యార్థి, లక్ష్మీ రాఘవేంద్ర పబ్లిక్ స్కూల్ ఆళ్లగడ్డ ఒక విద్యార్థి, సిఎస్ఐ స్కూల్ నందికొట్కూర్ ఒక విద్యార్థి, రాఘవేంద్ర విద్యాసదన్ కర్నూలు ఒక విద్యార్థి. ఇలా అందరూ కూడా తప్పుడు సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగింది. ఆ తప్పుడు సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మరి తప్పుడు సర్టిఫికెట్లు జారీ చేసిన యొక్క స్కూళ్ళపై, యాజమాన్యం పైన, తప్పుడు సర్టిఫికెట్లు సమర్పించిన ఈ యొక్క అభ్యర్థులపైన, మరి ఈ తప్పుడు సర్టిఫికెట్లను వాస్తవమైన అనేది తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన నంద్యాల ఎంఈఓ పైన మరియు నంద్యాల డిప్యూటీఓ పైన, వీరందరిపైన కూడా శాఖపరమైన చర్యలు తీసుకోవాలని మేము బహుజన టీచర్స్ ఫెడరేషన్ తరఫున అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అంతేకాకుండా ఈ యొక్క తప్పు చేశారు కాబట్టి, ఇది క్రిమినల్ చర్యలకు పాల్పడ్డారు కాబట్టి వీరందరిపైన కూడా క్రిమినల్ కేసు నమోదు చేసే విధంగా కలెక్టర్ గారు తగు ఆదేశాలు ఇవ్వాలని వారందరికీ కూడా మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాము. తక్షణమే శాఖపరమైన చర్యలు ఎంఈఓ బ్రహ్మం పైన, నంద్యాల డిప్యూటీ మహమ్మద్ బేగ్ పైన, మరి ఆత్మకూరు ఎంఈఓ ఇన్ఛార్జిగా అప్పుడు ఉన్నాడు అతని పైన, పారుమంచాల హెచ్ఎం పైన, సిబ్బంది పైన, ఆత్మకూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెచ్ఎం సిబ్బంది పైన కూడా చర్యలు తీసుకోవాలని మేము బహుజన టీచర్స్ ఫెడరేషన్ తరఫున అధికారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.